చేసుకొని సైలెంట్గా ఉండొచ్చు కదా. తను చదువుకుంటున్న చిన్నపిల్ల, తెలిసో తెలియకో డ్యాన్స్ నేర్పిస్తానని అన్నది. అది తప్పు, దానివల్ల ఇంట్లో గొడవలు అవుతాయని చెప్పాల్సింది పోయి నువ్వు దగ్గరుండి మాట్లాడి వస్తావా? అసలు నీ ఉద్దేశం ఏంటి? ఈ ఇంట్లో గొడవలు పెట్టాలనే కదా అంటూ నోటికి హద్దు అదుపు లేకుండా మాట్లాడతాడు రామరాజు. ఆ మాటలతో నర్మద ఏం మాట్లాడుతున్నారు మావయ్య, నా ఇంట్లో గొడవలు జరగాలని నేనెందుకు అనుకుంటాను అని అంటుంది. అంతే, నువ్వు చేసే పనులన్నీ అలాగే ఉన్నాయి. నువ్వు రాకముందు ఈ ఇల్లు ప్రశాంతంగా ఉండేది. నువ్వు వచ్చాకే ఈ ఇల్లు తగలబడింది. ఈ ఇంట్లో జరిగే ప్రతి గొడవకి నువ్వే కారణం అంటూ నోటికొచ్చినట్టు పేలుతాడు రామరాజు. ఆ మాటతో నర్మద కుప్పకూలిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అయినా వీడి వాగుడు ఆపడు. ఈ ఇంటి పెద్దనైన గౌరవం లేకుండా చేస్తున్నావు, అందుకే ఏ సమస్య వచ్చినా నువ్వే చూసుకో అని అంటాడు. ఇంతలో నర్మద అక్క అక్క తప్పేం లేదు, నేను అక్క హెల్ప్ అడిగా అని అంటుంది. ఆ మాటతో రామరాజు ప్రేమకి దండం పెట్టి, అమ్మ నీ సంజాయిషీ అవసరం లేదు, మీరిద్దరూ కలిసి నా పరువుని బజారుకు పెడేస్తున్నారు. నీ చదువు పూర్తి కాకుండానే నిన్ను లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు కదా వీడు, అందుకే వీడే సంపాదిస్తాడు. నాకు సవాల్ చేసిన ప్రకారం వాడే డబ్బు సంపాదిస్తాడు. నా మాట కాదని నువ్వు జాబ్ చేసినా బాగోదు. ఈ ఇంట్లో నేను చెప్పిందే జరగాలి అంటూ పిచ్చెక్కినట్టుగా ప్రవర్తిస్తాడు రామరాజు. వీడి మాటలకు నర్మద కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఇక నర్మదా ప్రేమలను తిట్టడంతో లోపలికి వచ్చి డ్యాన్స్ చేస్తుంది, సంతోషపడుతుంది శ్రీవల్లి. అమ్మయ్య, నాతో పెట్టుకుంటారా, నా హనీమూన్ ఆపుతారా, ఇప్పుడు నాకు కడుపు నిండింది అంటూ తన శాడిజం చూపిస్తుంది శాడిస్టోడి పెద్ద కోడలు.